Guntur జిల్లాలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కలెక్టర్ తమీం అన్సారియా వెల్లడించారు. కలెక్టరేట్లోని వీసీ హాల్లో గురువారం కలెక్టర్ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా 1049 ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. గతంలో నిర్వహించిన మీటింగ్ కి తల్లులు మాత్రమే అధికంగా హాజరయ్యారని గుర్తు చేశారు. ఈసారి తల్లిదండ్రులు ఇద్దరూ రావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం విద్యార్థుల అభ్యున్నతి కోసం కృషి చేస్తుందని, ఆ దిశగా తల్లిదండ్రులు తమ పిల్లల్లో ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలని సూచించారు.
జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, రేపు రాష్ట్ర వ్యాప్తంగా మెగా పీటీఎం అన్ని గవర్నమెంట్, రెసిడెన్షియల్, మున్సిపల్, జిల్లా పరిషత్, ఎయిడెడ్ స్కూల్స్లో జరగబోతుంది. మన Guntur జిల్లాలో కూడా 1049 స్కూల్స్లో, అదేవిధంగా జూనియర్ కాలేజెస్లో కూడా రేపు జరగబోతుంది. సో దీనికి మీరు అందరూ కూడా మదర్స్ మాత్రమే కాకుండా ఫాదర్స్ కూడా ఈ మీటింగ్కి రావాలి తప్పకుండా. Programme mega PTM program morning 9 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ దాకా ఉంటుంది. సో ఫస్ట్ 2 అవర్స్ 9 నుంచి 11 ఓ క్లాక్ దాకా 1 to 1 teacher పేరెంట్స్తో మాట్లాడతారు. అప్పుడు holistic progress card, HPC cards, ఆ స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ గురించి వారు తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రైమరీ స్కూల్ పిల్లలకు ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ దాని మీద ఒక బేస్ లైన్ సర్వే కూడా చేయడం జరుగుతుంది. పిల్లలు యొక్క రీడింగ్, రైటింగ్ స్కిల్స్, ముఖ్యంగా ఇంగ్లీష్, తెలుగు అండ్ మ్యాథ్స్లో వారి స్కిల్స్ ఎలా ఉంది అని టెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. దాని యొక్క ప్రోగ్రెస్ కూడా టీచర్స్ పేరెంట్స్కు చెప్పడం జరుగుతున్నది. ఇవి అన్నీ కూడా రేపు మార్నింగ్ 9 నుంచి 11 ఓ క్లాక్ దాకా జరుగుతుంది. Then 11 నుంచి 1 ఓ క్లాక్ దాకా అక్కడ ఉన్న students, parents, SMC committee chairman అందరూ కూడా రేపు జరగబోతున్న ప్రోగ్రాంలో వారు మాట్లాడుతారు. ఆ స్కూల్ యొక్క ప్రోగ్రెస్ గురించి స్కూల్ హెచ్ఎంస్ కూడా అక్కడ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇస్తారు. ఇది ఒక మెగా ఈవెంట్. దీన్ని విజయవంతం చేయడానికి అందరు బోత్ పేరెంట్స్, లాస్ట్ మీటింగ్లో చూస్తే ఎక్కువ మంది మదర్స్ వచ్చారు. ఈసారి ఫాదర్స్ కూడా రావాలి, ఇద్దరు కూడా కలిసి రావాలి. Because me students యొక్క భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఇన్ని ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు. మీరు కూడా మీ స్టూడెంట్స్ గురించి, మీ పిల్లల గురించి తెలుసుకోవడానికి, వారు ఎలా చదువుతున్నారు, స్కూల్లో ఎలా ఉన్నారు అని తెలుసుకోవడానికి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు రావాలి. మన జిల్లాలో అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలి.